బుక్స్ కూడా తీసానన్నా ఉంటున్నాయి.
అవసరం
కొత్త కట్టారు చూడండి.
ఒకసారి ఉంటారా?
ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున భీమవరం పట్టణం అంబేద్కర్ భవన్లో, వీరమ్మ చెరువు దగ్గర అంబేద్కర్ భవన్లో ఎస్సీ ఎస్టీ చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, సవరణల చట్టం రెండు వేల పదిహేను, సవరణల చట్టం రెండు వేల పద్దెనిమిది, ఎస్సీ ఎస్టీ రూల్స్ సంబంధించిన జీవోలపైన ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఎస్సీ ఎస్టీ చట్టం పైన అవగాహన సదస్సు ఏర్పాటు చేయమని ఎస్సీ ఎస్టీ చట్టమే చెప్పింది. దీనికి కొయ్యే మోషేన్ రాజు గారు శాసనమండలి చైర్మన్, అలాగనే జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గాంధీ, అలాగనే ఎస్పీ గారు అజిత్ వేజెండ్ల వారిని కూడా ముగ్గురిని కూడా ఆహ్వానించి నలుగురిని ఆహ్వానించాము. ప్రధానంగా ఏంటంటే ఇందుట్లో విజిలెన్స్ అండ్ మానిటరీ కమిటీ వారు, మరి దళిత సంఘాల నాయకులు పలువురు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ సదస్సులో అట్రాసిటీస్కి గురైన, అత్యాచారాలకు గురైన బాధిత వర్గం, అలాగనే అసైన్డ్ ల్యాండ్ ఆక్రమించుకోబడ్డ వాళ్ళు, ఎవరిదైనా సరే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అసైన్డ్ ల్యాండ్ ఆక్రమణలకు గురైన అటువంటి బాధితులు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, చట్టం గురించి తెలుసుకోవాలా. డెబ్భై సంవత్సరాలుగా మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చి అయినా కూడా ఈ దళితుల పట్ల, ఎస్సీ ఎస్టీల పట్ల అంటరాంతనం, అట్లాగనే అట్రాసిటీస్ కొనసాగుతున్నాయి అంటే కేవలం ఎస్సీ ఎస్టీ చట్టం పట్ల అవగాహన లేకపోవటమే. మంచి ఆందోళన కలిగిన, మంచి హృదయులైన, మంచి హృదయం కలిగినటువంటి దళిత సంఘాల నాయకులు ఉన్నా కూడా చట్టం పట్ల, చట్టంలో వస్తున్న అనేక మార్పులు, వాటికి అనుగుణంగా వస్తున్న జీవోలు, రూల్స్ మీద సరైన పట్టు లేనందువల్ల మరి కలెక్టర్లు కూడా, ఎస్పీలు కూడా మరి సక్రమంగా అయిన చర్యలు తీసుకోలేని పరిస్థితులు కానవస్తుంది. ఆ క్రమంలో మరి అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి అందరూ కూడా, అంటే అందరూ అంటే బాధిత వర్గం, అలాగే దళిత సంఘాల నాయకులు, విజిలెన్స్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా కదిలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం హెడ్ క్వార్టర్లో డాక్టర్ గొల్లమూడి రాజసుందరబాబు గారు ఇరవై తొమ్మిదో తారీఖున ఎస్సీ ఎస్టీ కోయాక్షన్ చట్టం మీద ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చట్టం దాంట్లో ఉన్న లోటుపాట్ల గురించి ఏదైతే ఉన్నదో అందరికీ కూడా బాధిత కుటుంబాలకి, అలాగే అసెండింగ్ ల్యాండ్ ఎవరైతే ఆక్రమించారో వారందరికీ కూడా అవగాహన కల్పించడం, ఏదైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి మేలు జరిగే వరకు వారికి వారి తరఫున పోరాటం గురించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేము కూడా విజిలెన్స్ కమిటీ తరఫున ఈ జిల్లాలో ఉన్న ఎవరైతే ఎస్సీ ఎస్టీ కోయాక్స్ చట్టం కింద బాధితులు ఉంటారో, అలాగే భూ బాధితులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ సభకి హాజరయ్యి వారికి ఉన్న సమస్యలని దృష్టికి తీసుకురావాలని ఈ కార్యక్రమంలో గౌరవ జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ గారు, అలాగే మన ఎస్పీ గారు, అలాగే మన శాసన మండలి చైర్మన్ కోయ మోషేన్ రాజు గారు వీళ్ళందరూ కూడా హాజరవుతారు. మీరు కూడా తప్పనిసరిగా మీ సమస్యల్ని ఆ దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించే విధంగా మేము అధికారులందరూ కూడా కృషి చేస్తామని, అలాగే రేపు ఇరవై తొమ్మిదో తారీఖున జరగబోయే సభకి అందరూ కూడా తప్పనిసరిగా రావాలని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం.
ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన భీమవరం కొత్త అంబేద్కర్ భవనంలో
ఉదయం పది.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంపై అవగాహన సదస్సును డాక్టర్ గొల్లమూడి రాజ సుందరబాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా అభినందనీయం. మరి ఎస్సీ ఎస్టీ చట్టం వచ్చింది కానీ ఆ చట్టాన్ని మరి నెరవేర్చడంలో మరి అధికారులు కొంత విఫలం అవటం అనేది జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ ప్రజలు మరి తెలుసుకోవాలి. ఆ యొక్క చట్టంలో ఉన్నటువంటి బాధ్యతలేంటి, విధి విధానాలు తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఎస్సీ ఎస్టీ వర్గ ప్రజలకు అవసరం ఉంది. కాబట్టి మరి ఇరవై తొమ్మిదో తేదీన ఉదయం పది గంటలకు అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో జరిగే ఈ సదస్సుకు ఎస్సీ ఎస్టీ ప్రజలు తప్పనిసరిగా హాజరై మరి ఈ యొక్క సదస్సును విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Right, good.